Welcome back to biryanipotlam Cooking Channel అండి. ఈరోజైతే బాగా ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు, ఒంట్లో పిల్లలకైనా పెద్దలకైనా బాగా జలుబైనప్పుడు ఇలా మనకి chicken kura అనేది వండుకున్నామనుకో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, బాగా మసాలా అనేది దిట్రసంగా పట్టించేసి వేడి వేడి chicken curry వేడి వేడి అన్నంలో ఇట్లా ఉడుకుడుకు అన్నంలో తింటూ ఉంటే మాత్రం జలుబు అయినా నీరసమైన తినబుద్ధి కానప్పుడైతే ఒంట్లో రోగాలు మటు మాయమండి, అంత పనిచేస్తుంది. మా నానమ్మ గారు అయితే ఎప్పుడు చెప్పేవారు, ఇలా వండుకొని తింటే పిల్లలకి నీరసంగా ఉంది కదా ఓసారి ఇలా పెట్టని మా అమ్మనైతే చాలా తిట్టేవాళ్ళు మేము చిన్నగా ఉన్నప్పుడైతే. ఇలా వండుకొని తింటే మాత్రం జలుబు అనేది రాదండి, ఒంట్లో నీరసంగా కూడా ఉండదు, నాలుగు బుక్కలు ఎక్కువనే తింటాం. ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో మనము చూసేద్దామండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ అయితే ఈ విధంగా కొట్టించేసుకున్నాను. ఈ సైజులో ఫ్రెష్గా ఇలా కట్ చేసుకొని తెచ్చుకోవాలండి. కడిగి నీట్గా పక్కకు పెట్టేయాలండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందుబాటులో మనము ఒక కప్పు ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఐదు లవంగాలు కూడా వేసుకోవాలి. ఘాటు ఉంటేనే జలుబు అనేది త్వరగా తగ్గుతుంది. ఐదు లవంగాలు అయితే వేసేసుకున్నాను. ఒక ఆరేడు పచ్చిమిర్చి కూడా అడ్డంలో కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఒక మూడు కరివేపాకు రిబ్బలు కూడా వేసుకొని ఒక కట్ట కొత్తిమీర కూడా సన్నగా తరిగి పెట్టేసి ఇలా వేసేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా ఒక కప్పుడు వేసుకున్నాం అనుకో, ఒక కప్పుడు అంటే మనకి మామూలుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుంటే సరిపోతుందండి. తగినంత సాల్ట్, వన్ స్పూను అల్లం కూడా అప్పుడే నూరేసుకున్నదైతే బాగా పనిచేస్తుందండి జలుబుకి, పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా. ముందే వర్షాలు వచ్చేస్తున్నాయి, ముందే చలికాలం కూడా వస్తుంది కదా. ఈ విధంగా అప్పుడప్పుడు పిల్లలకి నోటికి కొంచెం కారంగా పెడితే కూడా జలుబు అనేది ముక్కు అనేది కారదండి, పిల్లలకి దరిచేరవు. పెద్దవాళ్ళకు కూడా కొంచెం నీరసంగా ఉన్నప్పుడు రుచి రావాలంటే కొంచెం కారం తక్కువ వేసినా పర్వాలేదు, కానీ ఇలా ఈ విధంగా చేసుకొని పిల్లలకైనా పెద్దలకైనా పెడితే చాలా ఆరోగ్యంగా తింటారు, హెల్తీగా కూడా ఉంటారండి. కొంచెం ఫైవ్ మినిట్స్ మనం చికెన్ కూడా బాగా ఫ్రై చేసుకున్నాం కదా, చిటికెడంత పసుపు, టూ స్పూన్స్ మిర్చి పౌడర్ కూడా వేసుకోవాలండి. కావాలంటే ఇంకొంచెం మీరు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, మిర్చి ఎక్కువ వేసుకున్నా కనుక టూ స్పూన్స్ మిర్చి పౌడర్ మాకు చాలండి. చూడండి, మనము చిటికెడు పసుపు, రెండు స్పూన్ల మిర్చి పౌడర్ కూడా వేసి ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ఫుల్గా ఉండాలి. పీసులో కూడా ఉప్పు కారం పడితేనే జలుబు అనేది త్వరగా తగ్గుతుంది. ఇది బగారాలోకైనా, అన్నంలోకైనా, చపాతీలోకైనా, బియ్యపు రొట్టెలకైనా చిన్నప్పుడు తెగ తినేవాళ్ళమండి. బామ్మగారు మా అమ్మగారు అయితే బియ్యపు రొట్టెలు ఎక్కువ చేసేవాళ్ళు, జొన్న రొట్టెలు, బియ్యపు రొట్టెలు. అలాంటి రొట్టెలకైతే సూపర్ కర్రీ అండి. అసలు ఎంత అంటే అంత టేస్ట్ ఉంటుంది. తప్పనిసరిగా మీరు మాత్రం ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి మర్చిపోకుండా. బాగా కుటుకుట్టులో ఆడేటప్పుడైతే మనము బాగా ఉడుకుతుంది కదా, అప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకొని మనము మూత మూడు విజిల్స్ వచ్చే వరకు మాత్రం ఉడకపెట్టాలండి. బాగా chicken curry అనేది ఉప్పు కారం వేసి ఉడకపెట్టాలి తప్పనిసరిగా, ఎందుకంటే పీసులకు బాగా మసాలా అనేది పడుతుంది. ఉప్పు కారము ఎలాంటి మసాలాలు లేకుండా, ఎలాంటి పులుపు లేకుండా అప్పటికప్పుడు నూరిన గరం మసాలాతో జలుబు మటుమాయం అయిపోతుంది, అంత టేస్ట్ ఉంటుందండి. గరం మసాలా ప్రాసెస్ అయితే మరొక వీడియోలో మీకు చూపించేస్తాను. గరం మసాలా వేసుకొని వన్ స్పూను కొంచెం కొత్తిమీర కూడా పైన వేసుకొని మరోసారి ఇలా కలుపుకోవాలండి. ఇలా చూడండి, ఇప్పుడు కనుక జలుబు ఉన్నోళ్ళకి, నీరసంగా ఉన్నోళ్ళకి ముందే చలికాలంలో ఇలా వారానికి రెండు సార్లు తిన్నా కూడా అసలు ఎలాంటి రోగాలు దరికి చేరవండి. మీరు ట్రై చేసి తప్పనిసరిగా ఎలా వచ్చాయో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.